హలో అండి, welcome to our channel. ఈరోజు మనము శ్రీకృష్ణదేవరాయల మీద చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. శ్రీకృష్ణదేవరాయలనైతే తెలుగు, కన్నడ ప్రజలైతే మర్చిపోరు. అయితే ఆయనకి చరిత్రలో అతనిపై ఒక మచ్చ అయితే పడింది. అతను తన మంత్రి తిమ్మరసు కళ్ళును పీకించాడని అంటారు. ఇది ఎంతవరకు నిజము? అసలు తిమ్మరసు కళ్ళు పీకించారా అన్న టాపిక్ గురించి మాట్లాడదాం. విజయనగర సామ్రాజ్య చరిత్రలో శ్రీకృష్ణదేవరాయల పేరు చాలా గొప్పగా వినిపిస్తూ ఉంటుంది. ఇతను పేరు చెబితేనే చాలు న్యాయం, ధర్మం, సాహిత్యం, కళలకు పెద్ద పీట వేసిన మహారాజు అయితే మనకు గుర్తుకొస్తాడు. అలాంటి రాజు తనకు అత్యంత నమ్మకమైన వ్యక్తి, మంత్రి అయిన తిమ్మరసుకు తీవ్ర శిక్ష వేశాడని అంటారు. రాజ్యాన్ని కాపాడడంలో తిమ్మరసు దేవరాయలకు ఎంతో సహాయం చేశాడు. మంత్రిగా రాజుకు సలహాలు ఇచ్చే స్థానం ఆయనది. అయితే ఇంతటి విశ్వాసపాత్రుడైన వ్యక్తికి కఠినమైన శిక్ష పడిందనే కథ మాత్రం చరిత్రలో చాలా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా తిమ్మరసు కళ్ళు పీకేశారనే కథ ప్రజల్లో అయితే బాగా నమ్మకం కుదిరింది. ఇది నిజంగా జరిగిందో లేదో మాత్రం ఎంతోమందికి తెలియదు. తిమ్మరసుకు శిక్ష పడడానికి కారణం దేవరాయలు కొడుకు అంశమేనని చెప్తారు. శ్రీకృష్ణదేవరాయలకు ఒక కుమారుడైతే ఉన్నాడు. ఆ యువరాజు అకస్మాత్తుగా మరణించాడు. ఈ మరణం అనేది సహజమా లేదా విషప్రయోగమా అనే అనుమానాలు రాజ్యసభలో చర్చకు వచ్చాయి. ఈ ఘటన వల్ల శ్రీకృష్ణదేవరాయలు ఎంతో తీవ్రంగా బాధపడ్డాడు. అప్పుడు రాజ్యసభలో ఉన్న తిమ్మరసు శత్రువులు కొందరు ఈ పరిస్థితిని తమకు అనుకూలంగా మలుచుకున్నారని చారిత్రకారుల అభిప్రాయం. తిమ్మరసు ప్రభావం ఎక్కువగా ఉండడం వలన కొందరిలో అసూయ అనేది పెరిగింది. ఈ అసూయతో యువరాజు మరణానికి తిమ్మరసే కారణమని శ్రీకృష్ణదేవరాయలకైతే చెప్పారు. తీవ్రమైన దుఃఖంతో ఉన్న అతను ఆ విషయాన్ని నమ్మేశాడు. ఆ టైంలో కనీసం అది నిజమా లేదా అనేది కూడా విచారణ అయితే చేయలేదు. ఈ ఆరోపణలు నిజమని నమ్మిన శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరసుకు శిక్షించేందుకు సిద్ధమయ్యాడు. తిమ్మరసుకు శిక్షగా అతని కళ్ళు పీకించారని చెప్పే కథలైతే వినిపించాయి. అయితే దీనిపైన స్పష్టమైన చారిత్రక ఆధారాలైతే లేవు. అప్పటి శాసనాలు, విదేశీ ప్రయాణికుల రచనలు, అలాగే రాజకోర్టు రికార్డుల్లో ఈ శిక్ష గురించి ఖచ్చితమైన సందేశం అనేది ఏమీ కనిపించలేదు. అందుకే దీన్ని జానపద కథగా కొట్టిపడేసే చారిత్రకారులు ఉన్నారు. తిమ్మరసును ముందుగా రాజ్యసభ నుంచి తొలగించి నిర్బంధంలో ఉంచి ఆ తరువాత శిక్షించి ఉండవచ్చని అంటున్నారు. లేదా శిక్షగా జైలు పాలు చేసి ఉంటారని, కళ్ళు తొలగించి ఉండరనే వాదన కూడా ఉంది. కానీ ప్రజల్లో మాత్రం కళ్ళు పీకించారనే అభిప్రాయం అయితే ప్రజల్లో స్థిరపడిందని భావిస్తున్నారు.
తరువాత కాలంలో తిమ్మరసు నిర్దోషాన్ని తేలిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలు తీవ్రంగా పశ్చాత్తాపం పడ్డాడనే వాదన కూడా ఉంది. న్యాయానికి కట్టుబడి ఉన్న రాజు ఒకసారి తప్పుడు నిర్ణయం తీసుకుంటే అతని మనసు అనేది చాలా తీవ్రంగా బాధపడుతుంది. ఇదే పరిస్థితి శ్రీకృష్ణదేవరాయలకి ఎదురైంది. అయినప్పటికీ ఈ సంఘటన రాజ్య రాజకీయాల్లో ఉన్న కుట్రలు, అధికార పోరాటాలను చూపించేందుకు ఉదాహరణగా నిలుస్తుంది. తిమ్మరసు కళ్ళు పీకించారన్న కథ చరిత్ర కంటే కథనాలకు దగ్గరగా ఉన్న అది విజయనగర సామ్రాజ్య చరిత్రలో ఒక విషాద ఘట్టంగా అలాగే అక్కడ ప్రజల మనసుల్లో నిలిచిపోయింది. ఇదండి శ్రీకృష్ణదేవరాయల గురించి కొన్ని విషయాలు. Please like, share and subscribe.